Hi friends, welcome to Padma's Kitchen. నేను మీ పద్మా శర్మ. ఈరోజు నేను పనస గింజలు మామిడికాయ కర్రీ తయారు చేస్తున్నాను. దీనికోసం ఈ పనస గింజల్ని మార్నింగే వాటర్లో వేసి ఉంచేసాను. సో that పైన ఉన్న స్టిక్కీనెస్ అంతా పోతుంది. తర్వాత మూడు నాలుగు సార్లు వాష్ చేసుకుని ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసి నాలుగు కూతలు వచ్చే వరకు ఉడికించుకోవాలి.
కుక్కర్లో పనస గింజలు మునిగే వరకు వాటర్ వేసి కొంచెం పసుపు, ఆయిల్ వేసి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిరపకాయలు కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. అరకప్పు మ్యాంగో పల్పు కూడా రెడీగా పెట్టుకోవాలి. కుక్కరు నాలుగు విజిల్స్ వచ్చింది. స్టీమ్ రిలీజ్ అయిన తర్వాత ఓపెన్ చేసి ఈ పనస గింజల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత పైన ఉన్న ప్లాస్టిక్ లేయర్ లాంటి దాన్ని తీసేయాలి. ఈ లోపల ఉన్న లేయర్ తీయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ గింజలన్నింటినీ కూడా మధ్యలోకి టూ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి వేసి అది వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఒకసారి బాగా కలిపి కొద్దిగా పసుపు, ఉప్పు వేసి మిక్స్ చేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత క్రష్ చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఉడికించుకున్న తర్వాత ఉడకబెట్టిన పనస గింజలు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత స్పైసీనెస్ తగినంత కారము, రుచికి సరిపడేంత ఉప్పు, ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలిపి కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకోవాలి. మూత పెట్టి మూడు నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత మ్యాంగో పల్ప్ వేసుకోవాలి. ఈ మ్యాంగో పల్ప్ నేను సీజన్లో మామిడికాయలు కట్ చేసి కచ్చాబచ్చాగా మిక్సీలో వేసుకొని సాల్ట్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అది ఎప్పుడైనా వాడుకోవచ్చు. ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మన కర్రీ రెడీ అయిపోయింది. పైన కొరియాండర్తో గార్నిష్ చేసి డిష్ అవుట్ చేసుకుంటే టేస్టీ టేస్టీ పనస గింజలు మామిడికాయ కూర రెడీ.
మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ కర్రీ టేస్ట్ చేస్తున్నాను. రియల్లీ ఎమ్మీ అండి. నేను చేసింది ఎమ్మీ అనకపోతే బాగాలేదని ఎలా అంటాను అనుకుంటున్నారు కదా, అలా ఏం కాదు, నిజంగా చాలా టేస్టీగా కుదిరింది. మీరు చేసినా అలాగే కుదురుతుంది. మరి ఈసారి ఈ పనస గింజలు ఉన్నప్పుడు మామిడికాయ వేసి ఇలా కర్రీ చేసుకుని ఎలా కుదిరిందో కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. Thanks for watching. Bye.